హలో అండి, welcome to my channel. ఇప్పుడు మీరు చూడబోతున్నది ఎండబెట్టిన వెదురు బొంగుల కూర. మన పల్లెటూరు స్టైల్లో ఎలా తయారు చేస్తానో చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి నీటిని బాగా మరిగించాలి. మరగబెట్టిన నీటిలో వెదురు ముక్కలు వేయాలి. తర్వాత 5 నుండి 10 నిమిషాలు పక్కన నానబెట్టి పెట్టుకోవాలి. ఈ కూరకి చిన్న ఉల్లిపాయలు అయితే చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటుంది. ఇవి లేకపోతే పెద్ద ఉల్లిపాయలైనా బాగుంటాయి. వీటితో పాటు 3 టమాటాలు, 3 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, చింతపండు కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలకున్న పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనితో పాటు పచ్చిమిర్చి, టమాటా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కొట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానిన వెదురు ముక్కల్ని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. చింతపండుని శుభ్రంగా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి ఆయిల్ వేయాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేయనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు వేసి బాగా మగ్గనివ్వాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తర్వాత అప్పుడు వెదురు ముక్కలు వేసి బాగా కలియబెట్టాలి. వెదురు ముక్కలు రంగు మారేంత వరకు కలుపుతూ ఉండాలి. అడుగు పట్టకుండా చూసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలపాలి. ఉప్పు కారం అన్నీ బాగా పట్టిన తర్వాత పక్కన పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసి బాగా కలపాలి. దీనికి తగినన్ని నీళ్లు పోసి మరగనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత కరివేపాకు వేసుకోండి. 5 నిమిషాలు ఆగిన తర్వాత కూర దింపేసుకోండి.